Saraswathi Telugu Sahithyam ఛానల్ను వీక్షిస్తున్న అశేష తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిచే రచించబడిన కాళికాంబ సప్తశతిలోని 31 నుండి 40 పద్యాలను మీకు వివరించబోతున్నాను. ముక్కు నొక్కి పట్ట మోక్షము రాబోదు, వెన్ను నిక్కి పట్ట వెతలు పోవు, కర్మ శతములెల్లా కాలు సుజ్ఞానాన కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ముక్కును గట్టిగా నొక్కి పట్టుకొని శ్వాసను అదుపు చేసినంత మాత్రాన మోక్షం లభించదు. శరీరానికి వెనుక ఉన్న వెన్నెముకను నిటారుగా ఉంచినంత మాత్రాన బాధలు కష్టాలు తొలగిపోవు. కానీ సుజ్ఞానం అనగా తత్వజ్ఞానం, భక్తి మార్గం ద్వారానే పూర్వజన్మ పాపములు నశించి మోక్షానికి దారిని చూపుతాయి కదా. కాళి కాళియంచు కలవరపడనేలా, కాళిలోకమాయ కన్ను మూయ, కాలిపైడి బొమ్మ కలలతో వెలుగురా, కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, కాళీ కాళీ అంటూ ఆ ఆది పరాశక్తి అయిన కాళీమాత నామమును జపిస్తున్నప్పుడు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. కాళీమాతతో నిండిన ఈ ప్రపంచమంతా మాయ, ఎప్పటికైనా నశించిపోయేదే. కాళీమాత ఒక బంగారు పుత్తడి బొమ్మ, మిక్కిలి కాంతితో నిండిన కలలతో ప్రకాశిస్తోంది. దివ్య దీప్తితోడ దేహాభిమానము లేనివారు పుడమి లేనివారు, పుడమి లేనివారు పుణ్యాత్ములౌదురు.
కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, దివ్యమైన ప్రకాశవంతమైన ఈ దేహం మీద మమకారం లేనివారు ఈ జగత్తులో ఎవరూ లేరు. శరీరం మీద మమకారం లేనివారు ఉన్నారంటే అట్టివారు పుణ్యాత్ములు అవుతారు. రావణునకు నెప్పుడు రాముడు సరిగాడు, రావణునకు మిగుల రంకు వచ్చే, సీత అరిమి పట్ట చేటు లంకకు వచ్చే. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, రావణుడిని సంహరించుటకు ఒక్క రాముడే తగినవాడు. రావణుడు అధికమైన గర్వంతో శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవిని బలవంతంగా అపహరించి తన లంకా రాజ్యానికే కోరి మరీ చేటును తెచ్చుకున్నాడు కదా. కన్నులందు కలదు కైలాస శైలము, దానిపైన శివుడు తాండవించు, శివుని ప్రక్కనున్న చిన్నమ్మవే నీవు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఆ పరమేశ్వరుని నివాస స్థానమైనట్టి ఆ కైలాస పర్వతము నీ కళ్ళ ముందే ఉంది. ఆ కైలాస పర్వతము మీద శివుడు తాండవిస్తున్నాడు. ఆపై ఆ శివుని ప్రక్కనున్న చిన్నమ్మవి నీవే కదా. వేద మంత్రములను వాదించి విడిచిన విధి నిషేధ శాస్త్రవేత్తలైనా గుణము కుదరకున్న నిన్ను కాంచగాలేరు. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, వేదాలను వాటిలోని మంత్రాలను అన్నిటినీ పఠించి సభలందు వాదించినప్పటికీ, నియమ నిషేధాలను చెప్పే శాస్త్రవేత్తలైనప్పటికీ మంచి లక్షణాలు లేని ఎడల అట్టి వానిని ఎవరూ గుర్తించరు. ఈ సువిశాల విశ్వమందును ఖ్యాతిని గడించనూ లేరు కదా. దృష్టి నిలిపెనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలుపడేని నష్టపడుడు. దృష్టిలోన సర్వసృష్టి పుష్టమౌను. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మనస్సును నిగ్రహించుకొని అదుపును చేసుకొనుచు తనను తాను మరచి ఆ భగవంతుని పైన దృష్టి పెట్టగలిగినప్పుడే ఆ భగవంతుడు తప్పక ప్రత్యక్షమగును. దృష్టిని పెట్టలేని ఎడల నష్టమును చెందెదరు. దృష్టిలోనే సర్వ సృష్టి దాగి ఉన్నది కదా. అసురవరుల చంప హరిహర బ్రహ్మలు చేతగాక నిన్ను చేరి కోరే దుర్గవగుచు వారి దోరించితివి నీవు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, గర్వ స్వభావముతో విర్రవీగుతున్న రాక్షసులను చంపుటకు చేతకాక ఆ శ్రీ మహావిష్ణువు, పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆశ్రయించితిరి. ఆది పరాశక్తి దుర్గాదేవివి అయిన నీవు ఆ రాక్షసులను అతి భయానకంగా చంపి లోకాలను కాపాడితివి కదా. ముండమోపికైన చాండాలికైనను ఎగ్గులేక చేతులెత్తవలెను, ఎగ్గు సిగ్గులేక ఎరగాలి మర్మంబు. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, ముండమోపి వారికైనా కులం తక్కువ వారికైనా సరే చేతులెత్తి నిలబడవలే. అట్టి వారి దగ్గర సిగ్గుతో అవమానపడకూడదు. సిగ్గు అవమానమును ప్రక్కన పెట్టి వారి నుంచి రహస్యాన్ని తెలుసుకోవాలి. సర్వదేవతలను సర్వమతాలను సమముగా ఎరుంగు సజ్జనుండు దుర్జనుండు లాతి దోషంబులను ఎంచు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, సజ్జనుడు సమస్త దేవతలను సమానంగా పూజిస్తాడు, అన్ని మతాలను గౌరవిస్తాడు. కానీ దుర్జనుడు అందులోని దోషములను ఎంచుతూ దూషించుటకు ప్రయత్నించును కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.